Hi friends, welcome to our channel. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ తొమ్మిది జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్, అమరావతి వాతావరణ శాఖలు ముందస్తు హెచ్చరికలు జారీ చేశాయి. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు వెదర్ లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు, ముఖ్యంగా మన ఏపీలో గుంటూరు, ప్రకాశం, కృష్ణా, నెల్లూరు, కర్నూలు జిల్లాలో మోస్తరు వర్షాలు, ఈదురుగాలులతో పిడుగులు పడే అవకాశం ఉన్నట్లయితే తెలియజేసింది. ఇక అదేవిధంగా తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే వరంగల్, మేడ్చల్, హైదరాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉన్నట్లయితే హైదరాబాద్ వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. ఇక మిగతా అన్ని జిల్లాలలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం, లేదంటే భారీగా ఉష్ణోగ్రతలు నమోదు అవకాశం ఉన్నట్లయితే తెలియజేసింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.